भारत से मानवता का हुआ सदा उत्थान है। मेरा देश महान है, मेरा भारत महान है। స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దేశం అంతా అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ మహనీయుల తాలూకా త్యాగ ఫలాలన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. ఈరోజు మనందరూ కూడా క్రమశిక్షణతో వారు అందించినటువంటి వారి తాలూకా త్యాగాలని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా భావి భారత పౌరులుగా మీరందరూ కూడా.
ఎంతో మంది ఈరోజు బార్డర్లో మొన్ననే ఒక ఇద్దరు జవాన్లు, వీర జవాన్లు వీరమరణం పొందారు. అంటే చనిపోవడం అంటే చూడండి, ఎంతో గర్వంగా దేశంలో ప్రాణాలు అర్పిస్తారు. వీళ్ళు మన రియల్ హీరోస్. అలాగే మన రైతన్న అన్నం పెట్టిన మన ఈరోజు మనం అన్నం తింటున్నాం అంటే రైతు మనకు పండిస్తేనే మనం అలా అన్నం తింటున్నాం. వాళ్ళు ఒక దేశానికి ఒక స్ఫూర్తి ప్రదాతలు. విద్యార్థులు, నేటి విద్యార్థులు వీళ్ళ గురించి తెలుసుకోవాలి. ఒక్క రోజైనా సరే, ఈ రోజైనా సరే ఒక్కరి గురించైనా వాళ్ళు చదివి వాళ్ళ జీవితాలు మీ జీవితంలో స్ఫూర్తిగా తీసుకోవాలి. మీ జీవితంలో వీళ్ళంతా వీళ్ళతో జీవితాలు ఉపయోగపడతాయి. సుభాష్ చంద్రబోస్ అన్నారు, మీ రక్తం నాకు ఇవ్వండి, మీకు నేను స్వాతంత్రం ఇస్తానని చెప్పి. భగత్ సింగ్ నా రక్తం దారిపోస్తాను ఈ దేశాన్ని గురించి అని చెప్పి 20 సంవత్సరాలకే దేశం గురించి ప్రాణత్యాగం చేశారు భగత్ సింగ్. ఆయన గురించి చదవాలి. చెప్పుకుంటూ పోతే అల్లూరి సీతారామరాజు భారతదేశంలో ఉన్నటువంటి 130 కోట్ల జనాభా ఐక్య అంటే ఇది అందరూ కలిసి చేసుకున్న పండుగ మాట. ఈ పండుగను మనం ఈ ఒక్కరోజు ఏదో ఈరోజు కళాశాలలో ఏర్పాటు చేసుకున్నాం కాదు, మన బతుకున్నంతకాలం దేశం మీద ప్రేమ పెంచుకోవాలి. దేశం మీద ఎప్పుడైతే ప్రేమ మనం పెంచుకుంటామో ఫస్ట్ వాటి మీద. అలాగే మనకి 1947 ఆగస్ట్ 15న మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం రావడానికి సుమారు ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్, ఇప్పుడు చెప్పినట్టు ఒక సుభాష్ చంద్రబోస్, ఒక మహాత్మా గాంధీ, ఒక భగత్ సింగ్, ఒక వీరనారి ఝాన్సీ లక్ష్మీదేవి, అలాగే మన తెలుగు ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు, ఎంతోమంది చెప్పుకుంటే ఎన్నో వేల మంది ఈ స్వాతంత్రం గురించి ప్రాణత్యాగం చేస్తారు. వారందరికీ మనం సెల్యూట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ప్రాణత్యాగం చేయబట్టి ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని